మీరు ఎప్పుడైతే మీ తప్పులు చూడడం స్టార్ట్ చేస్తారో అవి ఎండిపోయిన ఆకుల్లా రాలిపోతాయి. అప్పుడు మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటిని చూస్తే చాలు. కేవలం మీ తప్పుల గురించి అవేర్గా ఉంటే ఆ అవేర్నెస్లో అవి డిసప్పర్ అయిపోవడం స్టార్ట్ చేస్తాయి. ఒకరు అన్కాన్షియస్గా ఉంటే ఒక సర్టెన్ తప్పును చేస్తారు, కానీ మళ్ళీ అన్కాన్షియస్నెస్లో సేమ్ అదే తప్పును రిపీట్ చేస్తారు. ఈవెన్ మీరు ఆ తప్పును మార్చాలనుకున్నా సరే మళ్ళీ అదే తప్పును ఏదో విధంగా చేస్తారు. పర్సన్స్ మారచ్చు, సిచ్యువేషన్స్ మారచ్చు, ఎక్స్చేంజ్ జరగచ్చు, నువ్వు సబ్స్టిట్యూట్ చేయొచ్చు. ఇలా ఏం చేసినా సేమ్ అదే తప్పు జరుగుద్ది. కానీ మీరు ఆ తప్పును వదలలేరు, ఎందుకంటే డీప్ డౌన్ అది తప్పని మీరు చూడలేరు. కానీ పక్క వాళ్ళు మేబీ చెప్పొచ్చు అది తప్పని, ఎందుకంటే వాళ్ళు చూడగలరు. అందుకే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళను వాళ్ళ అందమైన వాళ్ళలాగా, తెలివైన వాళ్ళలాగా, మంచి వాళ్ళలాగా, గొప్ప వాళ్ళలాగా అనుకుంటారు. కానీ వాళ్ళతో ఎవరూ అగ్రీ చేయరు. చాలా సింపుల్ రీజన్. మీరు పక్క వాళ్ళని చూస్తారు, కానీ మీరు పక్క వాళ్ళ రియాలిటీని కూడా చూస్తారు. కానీ మీ గురించి మీరు అందమైన అబద్ధాలు, కల్పితాలు క్యారీ చేస్తారు. ఏదైతే మీ గురించి మీకు తెలిసిందంతా మోర్ ఆర్ లెస్ ఒక అపోహ మాత్రమే, దానికి రియాలిటీకి అసలు సంబంధమే లేదు. ఎప్పుడైతే మీ తప్పులు మీరు చూస్తారో అప్పుడు మీలో ఒక రాడికల్ చేంజ్ వస్తుంది. అందుకే బుద్ధులందరూ యుగ యుగాలుగా బోధించేది ఒకే ఒకటి, అదే అవగాహన. వాళ్ళు క్యారెక్టర్ని బోధించరు. క్యారెక్టర్ని బోధించేది ప్రీస్టులు, రాజకీయ నాయకులు, బుద్ధులు కాదు. బుద్ధులు బోధించేది కాన్షియస్నెస్, కాన్షియన్స్ కాదు. కాన్షియన్స్ వేరే వాళ్ళు మీపై ప్లే చేసే ట్రిక్. వేరే వాళ్ళు ఏది తప్పో ఏది రైటో చెప్తారు. వాళ్ళు వాళ్ళ ఐడియాస్ని మీ మీద రుద్దుతారు. వాళ్ళు మీ చిన్నతనం నుంచే వాళ్ళ పనికి మాలిన ఐడియాస్ అన్నింటినీ మీపై రుద్దుతారు. చిన్నప్పుడు మీరు చాలా ఇన్నోసెంట్, వల్నరబుల్గా, డెలికేట్గా, సెన్సిటివ్గా ఉంటారు. ఆ టైంలో వాళ్ళ ఇంప్రెషన్స్ని ఈజీగా రుద్దొచ్చు. అవి మీ చిన్నప్పటి నుంచి కూడా మిమ్మల్ని కండిషనింగ్ చేస్తుంది. ఆ కండిషనింగ్ని కాన్షియన్స్ అంటారు. ఆ కాన్షియన్స్ మీ జీవితం మొత్తం డామినేట్ చేస్తుంది. కాన్షియన్స్ మిమ్మల్ని బానిసలుగా చేయడానికి సొసైటీ యూజ్ చేసే ఒక స్ట్రాటజీ. కానీ కాన్షియస్నెస్ అంటే మీరు పక్క వాళ్ళ దగ్గర నుంచి ఏది తప్పు ఏది ఒప్పు నేర్చుకోరు. అసలు ఎవరి దగ్గర నుంచో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ ఇన్నర్ అవగాహన చాలు. మీ అవగాహన లైట్ లాంటిది. మీరు ఫుల్ ఆఫ్ లైట్తో ఉంటే చీకటి దానంతట అదే డిసప్పర్ అయ్యిద్ది. ఇప్పుడు మీ రూమ్లో ఒక లైట్ తీసుకెళ్తే మీరు చీకటిని బయటకు నెట్టేయాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్ యొక్క ప్రెజెన్స్ చాలు. ఎందుకంటే చీకటి లైట్ లేకపోవడం వల్లే వచ్చింది. అలాగే మీరు కూడా మీ పిచ్చిలో మీ ఇన్సాలిటీలో ఉంటారు. ఎప్పుడైతే మీకు పిచ్చి ఉందని తెలుసుకుంటారో అప్పుడు మీరు ఇంకా పిచ్చిలో ఉండరు. అదే మీరు శానిటీగా మారడానికి మొదటి మెట్టు. మీరు ఎప్పుడైతే ఇగ్నోరెంట్గా ఉన్నారని తెలుసుకుంటారో అప్పుడే మీరు వైజ్ అవుతారు. డెల్ఫీ ఒరాకిల్ సోక్రటీస్ ఈ భూమిపై మోస్ట్ వైజ్ మ్యాన్ అని నిర్ణయించింది. కొంతమంది సోక్రటీస్ దగ్గరికి వెళ్ళి, ఒరాకిల్ మిమ్మల్ని ఈ ప్రపంచంలోనే మోస్ట్ వైజ్ మ్యాన్ అని నిర్ణయించింది కదా, మీకు సంతోషంగా లేదా అంటాడు. అంటే అప్పుడు సోక్రటీస్ చెప్తాడు, అదంతా నాన్ సెన్స్, నాకు తెలిసిందంతా ఒక్కటే, అదే నాకేం తెలియదని. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు మళ్ళీ ఒరాకిల్ దగ్గరికి వెళ్ళి, మీరు సోక్రటీస్ మోస్ట్ వైజ్ మ్యాన్ అని చెప్పారు, కానీ అతనేమో దాన్ని ఒప్పుకోవట్లేదు. దానికి తోడు నేను ఇగ్నోరెంటు, నాకు తెలిసిందంతా ఒక్కటే, నాకేం తెలియదని అంటుండు. అంటే అప్పుడు ఒరాకిల్ నవ్వి, అందుకే అతన్ని ఈ ప్రపంచంలోనే మోస్ట్ వైజ్ మ్యాన్ అని నిర్ణయించింది, అతను ఇగ్నోరెంట్ అని తనకి తెలుసు కాబట్టి ఒరాకిల్ అలా నిర్ణయించింది అంటాడు. ఇగ్నోరెంట్ పీపుల్ వాళ్ళు వైజ్ అని నమ్ముతారు. ఇన్సేన్ పీపుల్ వాళ్ళు సేన్ అని నమ్ముతారు. ఎందుకంటే హ్యూమన్ నేచరే అది. ఎప్పుడు మనం బయటే చూస్తాం, మనం అందరిని చూస్తాం తప్ప మనల్ని మనం చూసుకోము. అందుకే మనకి పక్కల గురించి తెలిసినంత మన గురించి మనకు తెలియదు. మన గురించి మనకు అసలు ఏం తెలియదు, తెలుసు అనే భ్రమలో ఉంటాం.